మొంథా తుఫాను ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కాకినాడలో ఈ ఉదయం చిరుజల్లులు పడగా ఉదయం 10 గంటల తర్వాత వర్షం తీవ్రత పెరిగింది. నేడు శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లాల వరకు వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. రాయలసీమ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు 5 రోజుల పాటు వేటకు వెళ్లొద్దన్నారు. అన్ని పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలను అధికారులు జారీ చేశారు. మొంథా తుఫాను ప్రభావంపై మరింత సమాచారాన్ని KTV editor Bhumireddy Srinath Reddy అందిస్తారు.
తుఫాను ప్రభావం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే తీరం దాటుతుందని భావిస్తున్నటువంటి దగ్గర అవుతున్న కొద్దీ మరింత ప్రభావం పెరుగుతుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి జైన్ పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. గడిచిన 6 గంటల్లో 17 కిలోమీటర్ల వేగంతో కదిలినటువంటి తుఫాను ప్రస్తుతం చెన్నైకి 480 కిలోమీటర్ల నుండి కాకినాడకి 530 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 560 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లుగా కూడా అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికే రాత్రికి కాకినాడ సమయంలో తీరం దాటుతున్నట్లు వాతావరణ శాఖ ఇప్పటికే అంచనా వేసింది. ఆ సమయంలో 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో కోనసీమ జిల్లా collector R Mahesh Kumar media సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కూడా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు ఇప్పటికే చాలా అన్ని ఏర్పాట్లను, ఎవరు ప్రజలు ఇబ్బందులు పడకోకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఏదైతే వాగులు, వంకలు ఉన్నటువంటి సందర్భంలో అక్కడ నిఘా వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. పోలీసులు అక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ప్రవాహ ఉద్రిక్తిని బట్టి అక్కడ వాహనాలను అటువైపుకి దాటించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లేని చోట వాహనదారులను వెనక్కి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరొక వైపు తుఫాను ప్రభావం ఉన్నటువంటి ప్రాంతాలపైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిత్యం టెలికాన్ఫరెన్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కలెక్టర్లు కూడా అందుబాటులో ఉండి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి సమాయత్తంగా ఉండాలని కూడా ముఖ్యమంత్రి జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. మరోవైపు దీనిపైన ఇప్పటికే మంత్రులు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి వారు కూడా కలెక్టర్లతో పాటు కింది స్థాయిలో కూడా ఏర్పాటు చేశారు. మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ను ఏర్పాటు చేసి మండలంలో ఎలాంటి తుఫాను ప్రభావానికి గురై నష్టపోకుండా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొక వైపు దక్షిణ భారతదేశ రైల్వే కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంది. విజయవాడ కేంద్రం నుంచి వెళ్లాల్సినటువంటి మంగళవారం, బుధవారం వెళ్లాల్సినటువంటి 54 రైళ్లను రద్దు చేసినటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తానికి ఈ తుఫాను ప్రభావానికి నష్టపోకోకుండా తగిన జాగ్రత్తలను రాష్ట్ర ప్రభుత్వంతో పాటు జిల్లా అధికారులు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు కూడా స్వీయ నియంత్రణ పాటించాలని కూడా అధికారులు తెలుపుతూ ఉన్నారు. మొత్తానికి నెల్లూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ప్రకాశం జిల్లాతో పాటు అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఎక్కడ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏం చేయాలన్నటువంటి సమగ్ర అధ్యయనాన్ని కూడా ప్రభుత్వ అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. శిరీష.
Thank you Srinath Reddy. మరింత సమాచారం కోసం మళ్ళీ కలుద్దాం.